హలో.
హలో, ఏ దొరబాబా.
అన్నా, చెప్పనా అప్పుడు.
స్టేజ్ లో ఏం కూతు కూసింది నిన్నాడా?
ఏమని?
ఏం కూతు కూసేవాడు జయరామ మంత్రి గురించి?
నేను ఏమన్నా మాట, వాయిస్ రికార్డింగ్ ఉంది, ఎవరు ఉంటే కనుక్కున్నా.
ఆ? ఏం గురించి మాట్లాడింది? ఎవరితో తిట్టిస్తావు నువ్వు అందరు స్టేజ్ మీద ఎక్కి?
నానేం తిడతానా? నాకేం సంబంధం చెప్పు తిట్టేకి.
మరి? ఏ కాదు, జయరామన్న ఏమన్నా పెళ్ళామన్న దిగిందా జయరామన్న?
తిట్టేకి ఏం సంబంధం? అవు, కరెక్ట్ అన్న. ఎవరు మాట్లాడే నాకు నన్ను మాట్లాడింది ఏముంది?
స్టేజ్ మీద ఒక మంత్రిని మాట్లాడే అంత స్టేజ్ మీద అంత లెక్క లేకుండా మాట్లాడతారా?
ఎవరు మాట్లాడినాడు?
మరి నువ్వు ఫస్ట్ నువ్వు ఏం మాట్లాడుతావు మైక్ లో చెప్పు.
ఏం మాట్లాడినాను?
ఏమన్నా నీకు మోసం చేసినాడా జయరామన్న?
నేనేమన్నాను? గతంలో పాలకుల మాదిరి చేయొద్దండి అన్న. ఇప్పుడు ఒక ఇద్దరు నమ్ముకొని మా జయరామ
గతంలో పాలకుడు ఏమన్నా వాళ్ళ అమ్మని దెంగినా ఎవడన్నా ఎవరినన్నా?
ఎవరు?
ఎవరో జయరామన్న. నువ్వు ఎట్లా మాట్లాడతావు? నువ్వు స్టేజ్ మీద నువ్వు ఎట్లా మాట్లాడతావు మరి?
నా మాట జయరామ్ అని పేరు చెప్పిన వాళ్ళు నన్ను అందరూ అంటే కానీ బాగుంటుంది చెప్తున్నాను.
కానిలే, స్టేజ్ మీద కూడా ఒక మంత్రిని మీరు తిట్టేటట్ల మొగోళ్ళైనారు కదా, తిట్టండి.
ఎవరన్నా ఇప్పుడు?
నువ్వు నేను స్టేజ్ మీద ఏం మాట్లాడతావు నేను?
నన్ను ఏం మాట్లాడినాను? గతంలో పాలకులు ఇద్దరు నమ్మక జయరామన్ మోసపోయినాడు, అలాగే జరగకూడదని చెప్తున్నాను నేను.
ఏమో ఇంకా అదే నేను అనింది.
మరి అంతే కదా.
బాగా పెట్టుకో
రికార్డింగ్ పెట్టుకో అన్న, రికార్డింగ్ పెట్టుకో. ఏమో ఆన కొడుకు నా కొడుకు అంటే ఏమన్నా నీ సొమ్ము తిన్నానా, నీ ఆస్తి తిన్నానేమన్నా?
లే, ఇప్పుడు కూడా అంటానా? లే, నువ్వు స్టేజ్ మీద మాట్లాడే మొగోడు అవుతావా నువ్వు?
ఏమి ఏం నీ ఆస్తి తిన్నానేమన్నా?
లే, స్టేజ్ మీద మాట్లాడతావా నువ్వు?
నా ఫ్యామిలీ కానీ మినిస్టర్ నుంచి ఎదుగుంది.
లే.
నా ఫ్యామిలీ 23 జిల్లాలకి ఫ్యామిలీ ఎలిగింది.
నా మాట మా ఎలిగింటే ఎలిగింటావులే, మా గురించి మాట్లాడే పని ఏముంది ఓయ్?
నీ గురించి మాట్లాడింటే మాట్లాడుకునే మాట్లాడితే మాట్లాడకూడదు.
లే, కొడకా. లే, ఒక నెల ఉండాలి లే కొడక, నీకుందిలే కొడక.
ఏమి ఏం చేసుకుంటావు?
స్టేజ్ మీద జయరామన్న గురించి పదే పదే మాట్లాడతావులే లంచ్ కొడక.
మా మాట మీద తిరగబడేది కాదు, గుద్దల దమ్ము తిరగబడు.
ఏయ్, లే కొడకా,
నీ ఇప్పుడు రామాయణ వాళ్ళ మీద తిరగబడు. ఆ?
మడ్డ అంటావులే.
మా వాళ్ళ మాట మీద తిరగబడు, నా మాట మీద తిరగబడేది ఏమంటది?
ఏ లంచ్ కొడక, మడ్డ గిడ్డ అంటావులే నువ్వు?
ఆ? ఏమే?
ఏ కొడక, మడ్డ గిడ్డ అంటావులే?
ఇప్పుడు ఏం చేసేది? ఎవరు నన్ను ఏమన్నా?
ఏ కొడక, మడ్డ గిడ్డ అంటావులే?
ఆ? ఆ. ఏ కాదు, నా మాట మీద తిరగబడేది కాదన్నా.
స్టేజ్ మీద మాట్లాడతావులే?
ఆడు వాళ్ళు నేను సంపాదించుకో.
ఏ కొడక, నరికిస్తాను లంచ్ కొడక, నిన్ను అపోతే నరికిస్తుండలే. వాంత వాంత బినిగాను వంత పండుగంతా నరికించింటే బాగుండలే లంచ కొడక నిన్నే.
నరికి అప్ప, మీకు అంత ఉండదు కదా, మీ ఆస్తి నేను కాబట్టి నరికి.
కొడక. ఏ చూడలే, అపోద్దే వాడు నరుకుతానని నరికించింటే బాగుంటుంది లే లంచ కొడక నిన్నే.
సరే సర్లే అన్న, నరికి మరి అంత మరి
ఉండలే, లే, స్టేజ్ మీద లే, లే, మీ ఎవరన్నా వాళ్ళ అమ్మని తెంగినా స్టేజ్ మీద మాట్లాడే కదా మంత్రి గురించి.
ఎవరు మాట్లాడా?
లే, స్టేజ్ మీద మాట్లాడతావా? లే, ఇంకొకసారి ఎప్పుడైనా జయరామన్న గురించి ఎత్తినావంటే నీకు ఉండదు లంచ కొడక.
సరేలే, ఎత్తునోళ్ళు మాట్లాడారు.
జయరామన్న గురించి ఎప్పుడైనా ఎత్తది లే లంచ కొడక. ఏమన్నా మనం దెంగినా జయరామన్న?
నేను ఇప్పుడు నేను ఏమన్నా మాట్లాడింటే ఏమన్నా రికార్డింగ్ చూసుకొని మాట్లాడు.
కాదులే, ఎప్పొద్దున జయరామన్న ఎవరి గురించి అన్నా ఏమన్నా మాట్లాడిందా? నువ్వు జయరామన్న గురించి స్టేజ్ మీద మాట్లాడతావా లే?
ఏమన్నా మాట్లాడానే?
ఏ లంచ్ కొడక, ఇక 2 నెలలు ఉండాలి లంచ్ కొడక, 2 నెలలు ఉండాలి.
అన్న, మా మర్యాద మాట్లాడేటట్లు మాట్లాడు.
లే మర్యాద అన్నది లే లంచ్ కొడక.
ఏ?
ఏ మీ ఏ లంచ్ కొడక మీ ఏ ఏ ఉండలే లంచ్ కొడక.
నువ్వు ఎస్సీ వాళ్ళ మీద తిరగబడేది కాదు, అయినాక వాళ్ళ మీద నీ ఎవరైతే పోటీ మీద ఉండో వాళ్ళ మీద తిరగబడు, నా మాట మీద తిరగబడేది కాదు నువ్వు.
లే, లంచ్ కొడక ఉండలే, ఏ లంజ కొడక నిలబడతావు అది కాదు. ఓయ్ జయరామన్ గురించి మాట్లాడే అవసరం ఏముంది? ఓయ్ స్టేజ్ మీద ఏడు మాట్లాడు ఓయ్.
ఎవరు నా లంజ కొడుకు మాట్లాడేదా? మాట్లాడే లంచ్ కూడా మాట్లాడు.
కాదు, స్టేజ్ మీద జయరామన్ గురించి మాట్లాడే ఏం పని ఉంది వాడికి?
స్టేజ్ మీద మాట్లాడి రికార్డింగ్ తీసుకో, నువ్వు రికార్డింగ్ తీసుకో, నువ్వు రికార్డింగ్ తీసుకో, మాట్లాడు నాతోనా?
నీకే ఏ లంచ్ కొడక లాస్ట్ ఇంకొకసారి ఎప్పటికైనా జయరామన్ శుద్ధి ఎంత కదా ఓయ్.
ఆ? ఆ.
నువ్వు జయరామన్ నీకు నాకు
చూడు, నా గురించి లంజ కొడుకు అంటే నువ్వు లంజ కొడుకు అయితే నా లంజ కొడుకు అంటాను.
నీ కాదు, జయరామన్న నీకు ఏమన్నా అన్యాయం చేసింటే రేపొద్దున నీకు ఎలక్షన్ నీకు అడిగ కోసం చూడే ఆపద మక్కు మీదనే నువ్వు స్టేజ్ మీద జయరామన్ గురించి ఎందుకు మాట్లాడతావులే?
ఆ. ఆ. ఏం మాట్లాడే లంచ్ కొడుకు గురించి మాట్లాడు. నేను జయరామ్ అనే పేరు ఎత్తింటే మాట్లాడు.
మరి నీకేమన్నా అన్యాయం అంటే నీకేమది దొరబాబు కాదు, ఏ దొరబాబు ఆపద్దు మాకు ఎలక్షన్ చెయ్యి అని నీ మక్కు మీద నీ దగ్గరకు వచ్చినప్పుడు బాగా చేసినా అనొచ్చు.
నేను అవు అలా ఇను అన్నా, నువ్వు వాయిస్ రికార్డింగ్ ఇను. ఆ. సర్లేపా, నువ్వు నరకు పాండదా నరకు మరి కానీ దేవుడు ఎట్లా కానీ చూసాంలే. మేము కానీ మా నలుగురు అన్నదమ్ములు ఉన్నాము, భయపడే ఆ?
కానీలే కానీలే, మేము కాపాడినాంలే లంచ్ కొడక, మేము కాపాడినాము తెలుసా?
ఏం కాపాడినావు? ఏం కాపాడినావు బాబు నువ్వు?
సరేలే కాపాడినాంలే, కాపాడలేదులే, కాపాడలేదులే,
ఆ? మా ఊరు మీద కేసులు పెట్టిస్తావు అప్ప నువ్వు.
కాపాడలేదులే, మేము కాపాడలేదు.
ఆ? ఆ?
నువ్వు జయరామన్ గురించి ఇంకోసారి మాట్లాడు స్టేజ్ మీద.
నేను మాట్లాడింటే రికార్డింగ్ తీసుకో, నీకు రికార్డింగ్ తీసుకో, నీ ఇంటికాడికి వస్తా నేను.
లే మేము ఊరికే ఉన్న దానికి లే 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 గుమ్మనూరు జయరాం ఊరుకునే దానికి స్టేజ్ మీద మాట్లాడతాడు వస్తా నువ్వు?
ఎవరు నీ సొమ్ము తిన్న కూడా మాట్లాడవా నువ్వు? నీ సొమ్ము తిన్నలోనే నీ వ్యవహారం చేసావు మాట్లాడు. ఎవరు నేను వచ్చి మాట్లాడేది?
కాదలే కాదు, స్టేజ్ మీద మాట్లాడే లే
వాడు మాట్లాడతారా మీరు? వాడు మాట్లాడు, పాండుగాడు వాడు పెట్టుకో, వీడు 20% పై వ్యవహారం చేస్తున్నాడు, 20 జీపులు పెట్టుకోమని వాడిని మాట్లాడుతున్నా.
లే ఆడన్న పోనేలే, మా గురించి మాట్లాడే పని ఏముందని చెప్తా నేను.
మా మాట మీద ఎందుకు నువ్వు? మా మాట మీద ఎందుకు పడతావు?
లే ఎవడన్నా నాటకం పోనే
మా దేవుడి మీద మాట మీద పడితే మా దేవుడు నేను దొరికింది అదే బాయన మీద తిరగబడు.
ఏ మా బాయ మీద మా గురించి ఎందుకు మాట్లాడాలి అని చెప్పేది.
మాట్లాడిన నుంచి కూడా నోట్లో కూర్చోపోసుకోట్టు, మాట్లాడిన నుంచి కూడా నోట్లో కూర్చోపోసుకోట్టు.
మా గురించి మాట్లాడతారు, మా గురించి మాట్లాడే అవసరం ఏముంది చెప్పు.
అదే ఆశీర్లోనే చాలా మంది ఎవరు రామాయణని ఓ గోవర్ధన అన్ని ముందర ఆహ్వానించిందే వాళ్ళు చాలా చేసి అన్ని చేసి వాళ్ళ మీద సొమ్ము తిన్నోళ్ళు వాళ్ళు కదా, వాళ్ళ మీద తిరగబడు.
ఏ పోయా కాదు పో, నేను పోయేదానికి అన్ను, నా గురించి మా గురించి ఎందుకు మాట్లాడాలా నేను చెప్తా.
నేను మాట రికార్డింగ్ అన్న మొత్తం అన్న నువ్వు అన్న ఇప్పటిగానే రా, నీ వాయిస్ రికార్డింగ్ వీడియో తీశారు.
లే మాకు చేయలేదు, నేను చేయనంటున్నా, లేకపోతే నువ్వు పోవద్దన్నామా? కాదు, మేము నిన్ను పోవద్దనిలే, నిన్ను చేయొద్దనిలే, నువ్వు మా గురించి స్టేజ్ లో మాట్లాడే అవసరమేమి
అవునన్నా ఇప్పుడు ఇంత ముందు నన్నే మాట్లాడుతావు, ఇప్పుడు నన్నే మాట్లాడుతావు, ఏం మాట్లాడాను నన్ను, ఏం చేశానే?
కాదు.
మా మీద ఇరవై అన్నా మా
మాట్లాడేదానికంటే మేము ఊరికే ఉండం చూడే, ఊరికే ఉండిన దానికి మీరు ప్రతి టైంలో మాట్లాడితే అట్లయినావు, మాట్లాడితే అట్లయినావు.
సర్లే అన్నా, ఇప్పుడు సర్లే స్టేజ్ మీద కాదు, నేను మా మామ మినిస్టర్ ఉన్నప్పటి నుంచి ఈ రోజు వరకు మా 20 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది.
2 నెలలు ఉండాలి కాదు.
మేమే ఇప్పుడు కొత్తగా రాలే రాజకీయాలు.
కాదు, మేము ఏమనలేదనే కాదు, ఏమనలేదని మైక్ తీసుకొని స్టేజ్ మీద మాట్లాడతారంటే అరే బాబా బాబా కానిలే చూస్తాంలే.
సరేనా అన్నా, ఇప్పుడు నీవు రికార్డింగ్ తీసుకో, రికార్డింగ్ తీసుకొని ఎవడు ఏం మాట్లాడినా మాట్లాడు.
కానీ ఉంది కాదు, ఏం లేదు. ఈ ఎలక్షన్ అన్నమాట ఉండేది, ఇంక నెల ఉంది, ఇంక నెల ఉండేది, ఇంకా నెల ఉండేది అయినా చూస్తాం.
అవును ఇప్పుడు మేమేమో టీడీపీ పోయినామా, వైఎస్ఆర్ పార్టీకే కదా మనం పనిచేసేది మేము.
కాదు, నేను పోవద్దన్నానే, నేను పోద్దన్నా చెప్పు, నేను పోద్దన్నానా?
ఎవరు నువ్వు నా పార్టీ కోసం కష్టపడేవాడు జడ్పీటీసీ, నేను పార్టీ కోసం కష్టపడుతున్నా నేను.
లేకపోతే ఏ నిన్ను పోవద్దని లేదు, నిన్ను కాదు,
అంటే నువ్వు ఏ పార్టీలో కొట్టే ఆ పార్టీలకి బ్రోకర్ లంచ్ కొడక, నేను భోగం నా కొడక పోయి ఏరే పార్టీలకి.
నిన్ను పోద్దన్నా నేను?
ఏమన్నా నువ్వు నేను చెప్పిన నీకే నా అన్న ఫోన్ లేదు నాకు.
కాదు, నిన్ను పోద్దన్నానా? నేను పోద్దన్నానా నిన్ను?
నీ ఇప్పుడు పార్టీ అధిష్టానము జగన్మోహన్ రెడ్డి ఒక అభ్యర్థిని ఇచ్చినాడు. ఆ అభ్యర్థిని ఆయన పోయినాము.
ఏ కాదు, నిన్ని పోద్దని లేదు, నిన్ను అడుగుము, నిన్ను పోద్దన్నానా?
అవన్నా నువ్వు పోద్దని లేదు.
నువ్వు స్టేజ్ మీద జయరామన్న గురించి మాట్లాడే అవసరం ఏముంది?
స్టేజ్ మీద మాట్లాడిన వ్యక్తిని మాట్లాడు. ఎవడో సింగాయి సొప్పిన మాట వింటున్నావు, రికార్డు పెట్టుకో. ఎవడైతే నీకు రికార్డింగ్ ఆల్రెడీ వచ్చింటావే దాని గురించి మాట్లాడు.
ఇది అదే నువ్వు మా గురించి ఎన్నిసార్లు మాట్లాడినావు అన్నయింది. లాస్ట్ ఇది, నువ్వు ఇంకోసారి జయరామన్న శుద్ధి ఏలే ఉండండి రా, ఇంకో నెల ఉండలే, ఇంకో నెల ఉండు చెప్తా,
సరేలే, ఇప్పుడు సంపుతావా సంపు, మాంగాని మేము నలుగురు అన్నదమ్ములు ఉన్నాము. నెల కాకపోతే 3 నెలలు ఉంటా సంపుతావా సంప, నాకు దాంట్లో ఏముంది?
ఉండలే నెల ఉండలే, నెల ఉండు చెప్తా.
ఆ పానగంతాను చంపి, లేకుంటే ఇంకో నువ్వు చంపు.
ఏ నెల ఉండనే, నెల ఉండు చెప్తాను, నెల ఉండు, ఉండలే ఉండలే కాదు.
నెల ఉంటాను, నెల ఉంటాను సంపండి. మేమేమో గాజులు దొరుకుకోలేమప్ప.
ఇంకొకసారి ఎప్పుడే జయరామని నువ్వు ఏమంటే ఎలక్షన్ ఎవరికైనా చేసుకో, నిన్ను ఎప్పటిని అడిగినామా? చేసుకో
సరే సంపు.
మరి, ఒక నెల చేసుకో.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి టికెట్ ఎవరికో అధిష్టానం మేరకు ఇస్తే నా మనీ నా మీద తిరిగి పడతా, నానేం చేస్తాను?
ఏ కాదు, నువ్వు చెప్పేది జయరామన్న గురించి స్టేజ్ లో మాట్లాడినావు అని చెప్తుండేది.
నువ్వు స్టేజ్ లో ఇంటే నువ్వు మాట్లాడు నా గురించి, స్టేజ్ లో రికార్డింగ్ తెప్పించుకొని మాట్లాడు నా గురించి. ఎవరు మాట్లాడినారో మాట వాళ్ళు మాట్లాడిన గురించి మాట్లాడు.
దానికే మేము ఎన్నిసార్లు మాట్లాడినా ఊరుకునే దానికే గుద్దులో కొవ్వు పట్టింది అంతే.
ఏం నాకు కుర్రం, నాకేం ఏంగా నాకు సీటికి నీళ్ళు పని కానీ చేయలే నాకు.
ఎవరికి చేయలేకపోతే చేయదులే, మాకేం చేయమన్నామా నిన్నే?
మాకి కేసులు పెట్టించినావు ఎవరు?
నిన్నేమన్నా అడిగినామా?
ఎవరు నన్ను మిమ్మల్ని అడిగినా?
లేకపోతే నేను నాకు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది వస్తుంది నాకు చేయంటున్నానా?
నాన్న మిగతాకు వచ్చి అడిగితేనే
ఏమోనే నువ్వు ఎట్లా అంటావులే మా గురించే?
ఎవరు?
నువ్వు స్టేజ్ మీద మాట్లాడతావులే?
మా నా గురించి మాట్లాడేంత హక్కు ఏముంది నీకు? చెప్పిన మాటలు ఏంటి వింటావు నువ్వు?
లే, నువ్వుగా ఇంకొకసారి ఎప్పుడైతే జయరామన్న శుద్ధి ఎత్తినావంటే చూడు నీకు.
నాకు అవసరం లేదన్నా, నానేం మాట్లాడతాను? నా గురించి మాట్లాడతాను.
జయరామన్న చూడు, ఇది అదే అప్పుడే అయిపోయింది. జయరామన్న గురించి ఎప్పుడే కానీ మాట్లాడమంటే చూడు,
నా జయరమణ గురించి మాట్లాడను. జయరమణ ఎప్పటికీ
నువ్వు మాకు చేయొద్దు, నిన్ను అడిగలేదు, నిన్ను కాదు.
జయరమణ దేవుడు, నేను మాట్లాడను. ఇంకా నువ్వు నీకి నాకి నువ్వు నన్ను ఏం నీకు మోసం చేసినా నీ ఆస్తి ఏమని తిన్నా నాకు అర్థం కావటం లేదు. కానీ
మడ్డ మీద దేవుడు అనేది మడ్డ స్టేజ్ మీద మంత్రి గురించి మాట్లాడతారు మీరు.
నాని మాట్లాడాపా సర్వనాశం తాలూకా సర్వనాశం నీ నుంచే పాడైపోయింది.
లే నాశం అంటే నిన్ను ఏనా కూడా చేయమన్నా, నిన్ను చేయమన్నానా?
నువ్వేం మాట్లాడతావు? ఎవరిని?
లే నిన్ను ఎవడు చేయమన్నా? మాకు చేయమన్నామా?
నిన్ను నేను ఎమ్మెల్యే ఫోటో చేసేటావు నువ్వు, నీకు ఫోన్ చేసేకి
లే నా గురించి చెప్పిండేది, లే నా గురించి చెప్పిండేది నువ్వేలే.
ఏమని?
మొత్తం తాలూకంతా జిల్లా చెప్పిండేది నా గురించి నువ్వేలే.
నన్ను కానీ నాశనం చేసేది నువ్వే.
లే ఆ పొద్దు వాడు వచ్చిందిలే, వాడు వచ్చిండే ఆ పొద్దు నిన్ను గుద్దులకు నరికిచ్చిందే బాగుండలే నిన్ను.
ఎవరు నరికి సంతోషం నరికి ఏం దాంట్లో ఉంది? మా అన్నదమ్ములు గాజులు దొరుకోలేరు. మా అన్నోళ్ళు కానీ ఎందుకంటే నాకే బంధుత్వం ఉంది.
ఆ పొద్దు లే మేము కడుపులో పెట్టుకుని ఆ పొద్దు కృషి పెట్టేలే, అట్లా కాదులే రాజుగాండే ఇట్లా అని చెప్పిండేది ఆ పొద్దు.
నువ్వు కాండ్లన్నా కాండ్లన్నా ఇప్పుడు నరుకుతానంటావు కదా, నరుకు నరుకు నరకులన్నా.
కాదు గుద్దులకు ఆ పొద్దు వాడు వచ్చిండు చూడే, ఆ పొద్దు మేము ఎంత ఇది చేసి పంపించినామో మాకు తెలుసు, తెలుసు ఏంది మరి.
తెలుసులప్ప, ఏం మాకేం గనకారం చేసింది ఏం లేదప్ప. నువ్వు మా 3 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి ఏమి నీ సొమ్ము తిన్నోళ్ళే నీకు ఎన్ని పోటు పడుతున్నారు.
ఏ ఇంక ఎక్కువ మాట్లాడుతూ పెట్టు ఊరికే.
నువ్వు నీ సొమ్ము తిన్నోళ్ళే బాధపడుతున్నారప్ప.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడు, నువ్వు చెడిపినామో పెట్టినామో చెడిపింటే వాడు ఉంటావా?
ఏం ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసినావా?
నువ్వు అవసరం
నన్ను ఫోన్ చేసినా నీకు?
ఆ?
ఫోన్ చేసి అంటే ఒక దళితుని భయపడిస్తావు నువ్వు?
నా మడ్డు మీద ఏం దళితులు అంటే ఏం లేదు, నువ్వు మా గురించి మాట్లాడతావా?
అంటే మాట్లాడే హక్కే లేదా?
దళితులు అంటే నువ్వు మినిస్టర్ గురించి మాట్లాడతావా?
నేను ఏం మాట్లాడలేదప్ప.
మరి దళితులు అంటే మినిస్టర్ గురించి మాట్లాడతావా?
నేనేమన్నా మాట్లాడినానా?
లే, దళితులు అంటే ఏం, దళితులు అంటే మినిస్టర్ గురించి మాట్లాడతావా?
అవు కరెక్ట్. ఇప్పుడు ఏమన్నా మాట్లాడినానా?
మరి ఎట్లా మాట్లాడుతున్నావు స్టేజ్ మీద?
చూపి, నిరూపి నిరూపి.
లే, ఎప్పుడే కానీ జయరామన్న గురించి కానీ మా ఇంటి గురించి కానీ నీకు అన్యాయం అంటే నువ్వు ఊరికే ఉండలే. నువ్వు మాట్లాడుతున్నావు.
జయరామన్ గురించి నేను మాట్లాడను, నాకు అవసరం లేదు. పెద్ద ఆయన గురించి మాట్లాడను.
రైట్.
నన్ను మాట్లాడ నాకు అవసరం లేదు కూడా.
నువ్వు ఎప్పుడే కానీ ఇంకొకసారి జయరామన్న గురించి ఎత్తావంటే నీకు ఉండొచ్చు.
ఎవరు?
జయరామన్న గురించి మాట్లాడినావంటే.
అంటే నేను ఇప్పుడు మామూలు వ్యక్తి, ఒక జెడ్పీటీసీ గా ఉన్నాను, జెడ్పీటీసీ గా మాట్లాడేది తప్ప నేను ఏమన్నా స్టేజ్ మీద
అంటే జయరామన్న అంటే ఆడ నువ్వు ఏం మాట్లాడినావు తెలుసా నీకు?
ఏమన్నా మాట్లాడు చెప్పు.
ఇలా అందరూ ఆడ ఇన్నోళ్ళు ఉండారా, ఇన్నోళ్ళు ఉండారు, నాకు పంపించినారు.
చెప్పన్నా, ఏం మాట్లాడినాను?
ఆ?
చెప్పిన మాట వినొద్దు.
మాట మాట నువ్వు ఫస్ట్ స్టార్ట్ చేసేది ఆ నాయనతో అనిపించేది.
రికార్డింగ్ తెప్పించుకో. ఎవరితోనా?
ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేసేది ఆ నాయనతో అనిపించేదా?
ఇప్పుడు దుమ్మవాడు తీపిచ్చేవాడు, దుమ్మవాడు సంవత్సరంలో తీసేసారు, వాడు బాధపడా. సిపిఐ మానంద్ గారు ఏదో మాట్లాడుకో, వాడు తీపిచ్చే వాళ్ళు మాట్లాడా. నా సంబంధమా?
మీరు మీరు మా గురించి మాట్లాడతారా?
ఏ నా తోడు పుట్టిన వాళ్ళు? ఆడ నా తోడు పుట్టిన నా అన్నదమ్ముడు ఏమన్నా మాట్లాడేకి?
కాదు, మీరు ఆడ మీరు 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 ఒకరు కూడా సరిగా మా గురించి మాట్లాడతారా?
ఎవరు మాట్లాడు? వాళ్ళతో మాట్లాడు నువ్వు.
మరి మా గురించి మమ్మల్ని అనే పని ఉంది.
నేనేమన్నా స్పీచ్ నా స్పీచ్ ఇచ్చేటప్పుడు ఏమన్నా మాట్లాడింటే నా మీద బాధపడు.
మరి స్పీచ్ ఇచ్చినప్పుడు మాట్లాడిందే మరి.
అవు, స్పీచ్ ఇచ్చింది ఏమన్నా జయరామన్ గురించి నా నోరు ఇచ్చింది.
కరెక్ట్ చెప్తున్నా చూడు, ఇంకొకసారి జయరామన్న గురించి నువ్వు స్టేజ్ మీద ఎప్పుడే కానీ ఆ పేరు ఎత్తకూడదు. ఆ పేరు ఏమన్నా అన్యాయం చేసి
అంటే నేను ఏమన్నా కాదు, టీడీపీకి ఏమన్నా స్టేజ్ మీద మాట్లాడినా, లేకపోతే ఇంకోటి మాట మాట్లాడినా, లేకుంటే ఇంకోటి వేరే విధంగా మాట్లాడినా ఏమన్నా?
జిల్లా నాయకులు వచ్చినప్పుడు ఒక మంత్రి గురించి మంత్రి ఏమి ఎవరికి ఇది చేయలేదు.
సర్లే, బీబీ రామయ్య అన్న అడుగు, దొరబాబు ఏమని మాట్లాడింటే అడుగు.
దొరబాబు బీబీ రామయ్య వాళ్ళ జిల్లా నాయకులు వచ్చినప్పుడు ఒక మంత్రి గురించి మాట్లాడిండే బీబీ అందరు చెప్పిన దానికి నేను అనుకుంటేది.
సర్లే, ఇప్పుడు బివి రామయ్య జిల్లా అధ్యక్షుడు వచ్చాడు, దొరబాబు ఏమన్నా ఒక జెడ్పీటీసీ మాట్లాడంటే నా మీద బాధపడన్నా, అంటే తప్పేం లేదు.
మరి
నేను ఏమన్నా మాట్లాడింటే ఏదన్నా రికార్డింగ్ తెప్పించుకొని మాట్లాడు.
కాదు,
గతంలోన ఇట్లా చేసినారు ఇద్దరిని.
నువ్వేమో అనుకుండేవు, చూడు, నువ్వేమో అనుకుండేవు మరి చూడు మరి నువ్వు.
సర్లే అన్న, చచ్చిపోతా చచ్చిపోతా, నేను భయపడినాను.
ఏమో అనుకున్నావు నువ్వు?
నేను భయపడే ప్రసక్తే లేదు చూడే. చచ్చిపోతే వాడు చచ్చిపోతాడు, దొరబాబు చచ్చిపోతాడు.
ఏ నువ్వెట్లా భయపడతావులే? నువ్వెట్లా భయపడతావులే? ఏ నువ్వెట్లా భయపడతావురా? నువ్వెట్లా భయపడతావు?
నన్ను భయపడే ప్రసక్తి ఊను భయపడినాను. నేను చచ్చిపోతే చచ్చిపోతాను.
భయపడురా, భయపడురా.
ఏమన్నా నన్నేమో పునాదులేం లేపు కూడా మా అన్నదమ్ములు, నలుగురు అన్నదమ్ముల్ని, మా గుంపుని, ఆ 500 కుటుంబాలు ఉంటాం నగరూరులోనా అందరిది.
కాదు లే, నువ్వు స్టేజ్ మీద మాట్లాడే ఊరుకుండాలా? లే, స్టేజ్ మీద మా గురించి మాట్లాడే ఊరుకుండాలా?
ఆ
లే,
నువ్వు నీకు మానవత్వము అన్ని ఉంటే గినా స్టేజ్ తెప్పించుకొని మాట్లాడన్నా.
ఏ కాదు, మానవత్వం గీనవత్వం అంటే నీకు మళ్ళీ మడసంగా ఉండలేదా నువ్వు?
నా గురించి ఒక దళితుని గురించి మాట్లాడే పద్ధతి కాదు. ఒక జెడ్పీటీసీ నేను.
ఏ దళితులు అనేది, దళితులు అంటే మినిస్టర్ గురించి మాట్లాడతారా? లే, దళితులు ఏమైనా చేసిందా మినిస్టర్?
నువ్వు ఎవరు?
చేసినా?
స్టేజ్ మీద మాట్లాడతావు.
నేను మాట్లాడినా చూడే చూపి.
మరి ఏ దళితులు దళితులు అంటే ఏం దళితులు రాకపోతే మనిషి గురించి దళితులు మాట్లాడతారా లేదా స్టేజ్ మీద?
ఇప్పుడు మా మీద తిరగబడదు కదన్నా. ఇప్పుడు ఎవరైతే నీ గురించి మాట్లాడు వాళ్ళతో మాట్లాడు, వాళ్ళతో మాట్లాడన్నా, తప్పేముంది?
ఏ
ఎవరు మాట్లాడన్నా
మళ్ళీ నువ్వు కాదు నువ్వు ఇంకొక ఇప్పుడు చెప్పినా చూడు, ఇంకొకసారి ఎప్పుడే గానీ
అన్నా చూడన్నా, నాకు ఇంకోసారి ఫోన్ చేస్తే బాగుండదు.
గుమ్మనూరు ఫ్యామిలీ నా గురించి కానీ జయరామన్న గురించి స్టేజ్ లో మైక్ పట్టుకున్నప్పుడు స్టేజ్ లో ఇది లాస్ట్ వార్నింగ్ నీకు.
నేను కాదు, ఇంకోసారి నాకు ఫోన్ చేసే కాదు, నీ ఎవడో చెప్పిన మాట నేను కాసి ఇంకా ఇప్పుడు స్టేజ్ ఏం కాదు అన్న, నేను కానీ ఎవరు భయపడను, నేనేం భయపడే నా కొడుకు కాదు నాన్న కానీ అన్నట్లు తెగించినా నాన్న కానీ
స్టేజ్ లో ఎప్పుడే మా గురించి మాట్లాడితే నువ్వు ఎవరికన్నా చేసుకోలే, నువ్వు ఎవరికన్నా చేసుకో, నేను చేయమనము. ఏలే తెగిసులే తెగిస్తున్నారా? ఇంకోసారి అనరా నువ్వు?
నాన్నగా తెగించినాము మేమేమి ఎవరి సొమ్ము తినలే కాదు అన్నా, ఎవరి సొమ్ము తినలే, ఎవరి సొమ్ము వ్యవహారం చేయలేదు.
లే ఇంకోసారి లే జయరామన్న గురించి ఇంకో స్టేజ్ మాట్లాడలే నువ్వు. లే నువ్వు అవన్నీ మాట్లాడదులే, నువ్వు జయరామన్న గురించి ఇంకోసారి మాట్లాడలే.
మేము మాకేం అవసరం ఉంది అన్న? మీ సొమ్ము తిన్నోళ్ళే మీ వాళ్ళ జెండా పట్టేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారన్నా?
అవన్నీ చెప్పొద్దు. నువ్వు జయరామన్న గురించి స్టేజ్ మీద ఇంకోసారి మాట్లాడు.
వాళ్ళే శాలువాలు వేస్తారు, వాళ్ళే దండలు వేస్తారు, వాళ్ళే ఎవరు వాళ్ళ గురించి మాట్లాడు.
లే కాదులే, మమ్మల్ని మోసం చేసిన చేయనే నేను అనలేదు కదా, వాళ్ళు కూడా మేము అనలేదు కదా.
వాళ్ళ గురించి మాట్లాడన్నా, వాళ్ళ గురించి మాట్లాడు.
ఏ మీకు ఇష్టమైతే ఉండండి లేకపోతే లేదని చెప్పినాం మేము.
ఓ వాళ్ళే ముందు ముందు ఉండి కాసి వాళ్ళే మీ సొమ్ములు లక్ష లక్షలు సంపాదించుకుని మీ సొమ్ములు లక్ష లక్షలు సంపాదించుకునే ముందు ఇరుపక్ష అనుకుంటారే.
కాదు నేను కాదు నేనేం చెప్తున్నాను, నేనేం చెప్తున్నాను, మీకు ఇష్టమైతే ఉండండి, మీకు మంచి చేసి ఉండండి అని చెప్తున్నాం కానీ మీరు పోవద్దని లేదు.
ఇప్పుడు నేనేమన్నా ఇప్పుడు 2 నెలల నుంచి దూరం ఉన్నాను నన్ను. అవులే నీ అది ఇంత నీ కులమైన దానికి వాళ్ళకి అంటే వాళ్ళ నీ కులమైన దానికి వాళ్ళకి సపోర్ట్ ఇస్తావు. మేమంటే ఏమంటే ఇప్పుడు ఏం లేదన్నా, ఏం లేదన్నా,
నీకు కూడా కాదు, నీకు కూడా నేను చేయమన్నానా? నీకు అన్యాయం చేసినాను, నారాయణ స్వామి అన్యాయం చేసినాడు, జయరామన్న అన్యాయం చేసినాడు అదే తెలియదు. నారాయణ స్వామి అన్యాయం నువ్వు ఏంది చేయమనలేదు నేను
మాకు అవసరమే. నేను జయరామన్న గురించి మాట్లాడితే నేను ఏమన్నాను, గతములో ఇద్దరిని పెంచి పోషించుక ఎవరిని చేశాను, ఈ రకంగా చేయకూడదు అంటే దయచేసి అనకాసి జిల్లా అధ్యక్షుని చెప్పింది వాస్తవం. ఏడన్నా రికార్డులో కన్నా దొరబాబు జయరామన్ గురించి మాట్లాడింటే గినా చెప్పు తీసుకున్నాను బజార్లో.
కాదు, నిన్నే కాదు, నిన్నే మాకు ఇప్పుడు మాకు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, ఎంపీ టికెట్ వచ్చింది, నీకు చేయమని నిన్ను అడగలేదు,
నాకు నాను ఎవడన్నా
నిన్ను అడగలేదు నేను.
నాను ఎవడు మాట్లాడికి
నువ్వు ఫలానా అక్కడ పోవద్దని అనలేదు, నిన్ను చేయమనలేదు. మా గురించి ఎప్పుడే కానీ స్టేజ్ లో మాట్లాడద్దు.
నాన్న స్టేజ్ లో మాట్లాడ రికార్డింగ్ తెప్పించుకో అన్న, రికార్డింగ్ తెప్పించుకో, రికార్డింగ్ తెప్పించుకొని మాట్లాడన్నా.
అది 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 తెలుసుకో, అది తెలుసుకో, ఇదే లాస్ట్, అది తెలుసుకో, ఇదే లాస్ట్. ఎప్పుడే కానీ స్టేజ్ మీద
ఇప్పుడు రికార్డింగ్ చెప్పేది నువ్వు ఏం ఎట్టుబడాక దొరబాబు ఎట్టుబడాక పొద్దస్థానం అనేది పద్ధతి కాదు అది.
ఏ కాదులే, మా గురించి నువ్వు ఇంకోసారి అంటే లే ఏం ఊరుకున్నాను, నువ్వు నుంచి అనిపించుకొని ఊరుకున్నాను ఏమే?
రికార్డింగ్ తెప్పించుకొని ఎవిడెన్స్ ఉండి మాట్లాడు. ఏం నీ సొమ్ము తిన్నాను ఏమన్నా భయపడకి?
నువ్వు ఎట్లా అంటావు మమ్మల్ని?
ఇప్పుడు ఏమన్నా నాకేమన్నా 10 లక్షలు ఇచ్చి 20 లక్షలు ఇచ్చి నేనేమన్నా చేసినా?
లే డబ్బులు కాదులే, నువ్వు మనిషి గురించి మాట్లాడతావులే.
ఏమన్నా మాట్లాడినా
నీకేం చెప్తాను, ఇదే చూడు చెప్తాను, ఇంకొకసారి కానీ చెప్తాను, ఎప్పుడే కానీ స్టేజ్ మీద మా గురించి నువ్వు మాట్లాడద్దు.
చూడన్నా, ఇప్పుడు పొద్దుస్తాను నాకు ఫోన్ చేసి కాసి నేను మాట్లాడింటే మా దాని గురించి వీడియోలు తెప్పించుకో, మాట్లాడు.
సరే సరే, ఇంకోసారి కూడా చూస్తాం, ఇంకోసారి కూడా చూస్తాం, ఇంకోసారి కూడా చూస్తాం, ఇంకోసారి చూస్తాం, ఇంకోసారి చూస్తాము, ఇంకోసారి చూస్తాం, ఇంకోసారి కూడా మాట్లాడు.
ఇంకోసారి కానీ 10 సార్లు చూసుకోగానే లేదు దాని కాదు, నేను మాట్లాడే నాకు అవసరం కానీ లేదన్నా, ఏం అవసరం ఉంది? ఇంకోసారి ఇప్పుడు మా మీద పడితే మా మీద చేస్తాము. మాట్లాడే గురించి మాట్లాడు, నీ గురించి సంపాదించుకోవాలి మాట్లాడు, నీ గురించి తిన్నోళ్ళు మాట్లాడు, నీ గురించి ఏమన్నా చేసేవాళ్ళు మాట్లాడు.
ఏ ఇరుగుబడిందే కాదు, ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను, మా గురించి నువ్వు మాట్లాడద్దు, మా గురించి మాట్లాడద్దు, నువ్వేమని చేసుకో.
వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా వచ్చి కాసి వ్యవహారం చేస్తారంటే నాకు ఏం చేసేపు?
కాదు, మా గురించి
ఇప్పుడు పెద్ద వస్తున్నాడు, ఈ ఎవరు ఈ గోవర్ధన్ వస్తున్నాడు, ఆయన తర్వాత పెద్ద ఈ అశోక్ వస్తున్నాడు, అందరూ వస్తున్నారు. నీ నుంచే కదా అందరూ వ్యవహారం చేసి. నాకేమన్నా రూపాయి వ్యవహారం చేసినావా?
కాదు. నేను అవార్డు నిన్ను?
ఎవరిని?
నేను పోద్దని చెప్పినానా నిన్ను?
ఎవరు? నాకు నా ఫోన్ ఏమంటే నా 2 ఏళ్ళ నుంచి దూరం పెట్టినావు నన్ను.
కాదు, నిన్ను పోద్దని చెప్పినానా నేను?
అది ఒక స్టేషన్ లో, అది ఒక స్టేషన్ లో ఎంఆర్ ఆఫీస్, ఎండి ఆఫీస్ అందరూ ఫోన్ చేసి దొరబాబు పని చేయదండి, అని చెప్పినాడు.
నిన్ను కాదు, నువ్వు ఆడికి పోయినావప్పా, నువ్వు మీటింగ్ చేసినావప్పా, నువ్వు మీటింగ్ చేసినావని తిట్టినానా నేను? అన్నానా? మమ్మల్ని అన్నావని అన్నాను నేను.
అప్పా, అన్ని చేసేదాన్ని చేసినావప్పా, అన్ని చేసేదాన్ని చేసినావు. ఇప్పుడు నా మీద తిరిగిపడతా, నానేం చేస్తానప్పా?
సరేలే.
ఆడ మీ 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 వాళ్ళ ఆడ దండి, మీ వాళ్ళు దండి, నిన్ను సంపాదించుకోవాలి దండి.
కాదు.
నేనేమో 10 రూపాయలు సంపాదించుకోవాలి నీ నుంచి.
ఇంకొకసారి ఇది లాస్ట్ ఫైనల్.
నేను 10 రూపాయలు సంపాదించుకోవాలి నీ నుంచి.
ఎప్పుడే గానీ జయరామన్న గురించి స్టేజ్ లోన
నేను జయరామన్న గురించి మాట్లాడను. జయరామన్న దేవుడు ఉన్నట్ల నన్ను మాట్లాడిన మంచిది.
సరేలే, పెట్టు.
నన్ను మాట్లాడను, నాకు అవసరం లేదు. ఇంకోసారి నాకు కానీ ఫోన్ చేయొద్దు నువ్వు.
కాదు, అన్న ఫోన్ చేసేది కాదు. ఇంకొకసారి మాట్లాడితే, ఇంకొకసారి జయరామన్న మాట్లాడితే బుద్ధులకు నరికేది గ్యారెంటీ చూడు. ఇది మాత్రం
సరే, నరకలే. ఇప్పుడు ఎంతమంది నడతావు? ఆడ దెంగి మాట్లాడను, వాళ్ళ గురించి మాట్లాడన్నా, నా గురించి కాదు.
కాదు. ఏయ్, మరి ఇంకో బాగా బాగా
చూడన్నా, నాకు కానీ మెంటల్ తగ్గుతుంది. నువ్వు పొద్దుస్తాను మాట్లాడితే కానీ బాగుండదు. మేమే చిల్లర నా కొడుకు కాదు. నువ్వు పొద్దుస్తాను మాట్లాడితే బాగుండదు. నాకు కొడతామంటే ఈడ గాజులు దొరికిన నా కొడుకులు ఎవరు లేరు.
కాదు. ఏ గాజులు దొరకొద్దులే, నువ్వు మొగోళ్ళలే.
నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడలే.
ఆడ దెంగి వాడంతా మాట్లాడు, నా గురించి మాట్లాడతావా నువ్వు?
ఏ కొడకా,
ఏ మర్యాద మరి తిరిగి మాట్లాడితే మర్యాద ఉండదు చూడు నీకు.
ఏ లంచ్ కొడకా, ఏమలే?
సరే సర్లే, కాండ్లే కాండ్లే, చూస్తాను నీ తనే చూస్తాలే.